హలో వ్యూవర్స్, మనమిప్పుడు బైబిల్లో అత్యంత బలాఢ్యుడు, గొప్ప వీరుడు అయినటువంటి సంసోను కథని తెలుసుకుందాం రండి. Welcome to Ravi Bible Stories.
ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలను లెక్కచేయక పాపంలో పడ్డారు. అందుచేత దేవుడు వారిని ఫిలిష్తీయుల చెరలో ఇరవై సంవత్సరాల పాటు ఉంచాడు. ప్రజలు బాధతో జీవిస్తున్నారు.
ఇది ఇలా ఉండగా దాన్ వంశానికి చెందిన మనోహ అనే వ్యక్తి మరియు అతని భార్య పిల్లలు లేక దేవుడిని ప్రార్థిస్తూ ఉండేవారు.
ఒకరోజు దేవుని దూత మనోహ భార్యకు ప్రత్యక్షమై, నీవు కుమారుడిని కనబోతున్నావు, అతను నజిరేయుడు, ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చెరనుండి విడిపిస్తాడు అని చెప్పాడు. కొంతకాలానికి మనోహ దంపతులకు ఒక ప్రత్యేకమైన శిశువు పుట్టాడు. అతడే సంసోన్. అతను దేవునికి అంకితమైనవాడు. సంసోను ఎంతో బలవంతుడు. సింహాన్ని సైతం చేతులతో చంపగలడు.
కాని సంసోను దలీలా అనే స్త్రీతో ప్రేమలో పడ్డాడు. ఆమె అతని బలరహస్యాన్ని తెలుసుకోవాలనుకుంది. సంసోను కూడా ఆమె మాయలో పడి అది చెప్పాడు.
సంసోను తన జుట్టే తన బలమని చెప్పగా, దలీలా అతను నిద్రిస్తుండగా జుట్టును కత్తిరించి బలాన్ని పోగొట్టి అతన్ని శత్రువులకు అప్పగించింది.
ఫిలిస్తీయులు అతన్ని బంధించారు. కొంతకాలానికి సంసోను దేవునిని ప్రార్థించాడు. ఓ ప్రభువా, నన్ను క్షమించు, చివరిసారి నాకు బలాన్నివ్వు అని అడిగాడు. దేవుడు కరుణించి శక్తి ఇవ్వగా సంసోను స్తంభాలను పట్టుకుని బలంగా నొక్కాడు. ఒక్కసారిగా దేవాలయం కూలిపోయింది. అతడు తన శత్రువులను అంతం చేశాడు.
సంసోను జీవితం మనకు ఏం చెబుతుంది అంటే, దేవుని ఆజ్ఞలను గౌరవించండి మరియు ఆయన శక్తిపై నమ్మకముంచండి అని.